అండి, why you married in early age అని చెప్పి అడుగుతా ఉన్నారు. Why do you consider this early or why can you consider someone married too late? That is nothing we can do about కదా. There's nothing we can do about it. మరి దేవుని యొక్క నడిపింపు. కొంతమంది థర్టీ పైన చేసుకుంటారు. మరి వాళ్ళని అడుగుతారు ఎందుకు ఇంత లేట్గా చేసుకున్నారని. ఎవరి పరిస్థితులను బట్టి వారు ఆ, చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కదా సేవలో. మరి చాలాసార్లు బ- డాడీ కూడా ఆ, చెప్తూ వచ్చారు, సేవలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పెడుతూ ఒక యవనస్తురాల్ని ఇప్పుడు పెళ్ళైతేనే చాలా ఇబ్బంది పెడుతూ ఆ, లేదంటే తప్పుగా కమెంట్స్ చేస్తూ ఉన్నారు. ఆ, కానప్పుడు భయంకరంగా చేస్తూ వచ్చారండి. అటువంటి సమయంలో మరి టీనేజ్ నుంచి కూడా, టీనేజ్ అంటే ఎయిటీన్ సెవెంటీన్ అప్పటి నుంచి కూడా నేను ప్రార్థన చేసుకుంటున్నాను, ప్రభు నేను తప్పట అడుగు వేయకూడదు, నీ చిత్తానుసారమైన దైవజనుడు నాకు తండ్రి లైఫ్ పార్ట్నర్గా నీ చిత్తానుసారమైన సమయంలో పంపించు అన్నప్పుడు చాలా సంబంధాలు వస్తూనే ఉన్నాయండి. అంటే సెవెంటీన్ నుంచి వస్తూ ఉన్నాయన్నమాట. మరి ఇన్ని ఇయర్స్ ప్రార్థన చేసుకొని దేవుని చిత్తం అని తెలుసుకున్నప్పుడు I believe at the right age, మరి నా కొరకు దేవుడు ఆ, సిద్ధపరిచిన మంచి సమయంలో మంచి దైవజన్ని నాకు భర్తగా దేవుడు ఇచ్చాడు.
Praise God for this.
I want to clear this. నేను సిక్స్టీన్కో సెవెంటీన్కో పెళ్లి చేసుకోలేదండి. ట్వంటీ టూ ఇయర్స్ నిండాక I got married.
Yeah, నేను కూడా అంతే అండి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నిండాక పెళ్లి చేసుకున్నాను.